విష్ణుదాస్ శ్రీకాంత్ గారు ఏబీ సిక్స్ ఛానల్ ద్వారా ఎన్నో విషయాలు మన కమ్యూనిటీకి సంబంధించి ఆయన చేస్తున్న కృషి వెలకట్టలేనిది. ఏబీ సిక్స్ ఛానల్కు అందరూ సబ్స్క్రైబ్ చేసుకోండి. Please subscribe to A B six channel.
దయవుంచి దేవాలయాన్ని దేవాలయాన్ని బ్రాహ్మలు కాపాడుకోవాలి. దయవుంచి బ్రాహ్మడు మటుకు ఎవరు కూడా నేను చెప్తాను, దయవుంచి భక్తులుగా దేవాలయానికి వెళ్ళొద్దు. దేవాలయాన్ని కాపాడే సైనికులుగా బ్రాహ్మడు వెళ్ళాలి. ప్రతి వాళ్ళకి చెప్తున్నాను నేను. దేవాలయో రక్షతి రక్షిత. దేవాలయాన్ని మనం కా జాగ్రత్తగా కాపాడుకుంటే అది మనల్ని కాపాడుతుంది. ఎందుకంటే ఎంతోమంది మన వాళ్ళకి ఆశ్రయం ఇస్తున్నటువంటి పెద్ద పవర్ ప్లాంట్ ఆ ప్లాంట్. ఈ దేవాలయం, ఆ దేవాలయం, ఎన్ని దేవాలయాలు వస్తున్నాయి చూస్తున్నారు కదా ఇవాళ మీరు. ప్రతి చోట కూడా దేవాలయంలో బ్రాహ్మడు ఉండాలని కోరుకుంటున్నారు. ఎందువల్లంటే మనం ఇస్తేనే ఆశీస్సులు బాగుంటాయి అని వాళ్ళ ఉద్దేశం.
మీ గృహ ప్రవేశానికి సిద్ధంగా ఉండండి, ఎందుకంటే మీ ఫేవరెట్ ప్రణీత్ ప్రణవ్ టౌన్ స్క్వేర్ లో మీ డ్రీమ్ హోమ్ సిద్ధంగా ఉంది.
ఆరు ఎకరాల విస్తీర్ణంలో క్లబ్ హౌస్ తో పాటు అన్ని మోడర్న్ అమ్యూనిటీస్ తో four towers, ground plus five floors with two and three B H K ready to move in flats. Praneeth Pranav Town Square near Bachupally. T S RERA approved. Call eight zero double nine nine seven two nine seven two.
నేను ఒక పాట పాడాను. ఆ గుడి శిథిలమైపోతుంటే చాలా ఏళ్ల తర్వాత ఒక అతను వస్తాడు అమెరికా నుంచి వచ్చి, ఆ ఊరంతా చాలా బాగా బాగుపడిపోయింది, మరి నా గుడి ఇంకెంత గొప్పగా ఉందో అని ఆ గుడి దగ్గరికి వెళ్తాడు. తీరా చూస్తే ఊర్లో బెంజ్ కార్లు ఉన్నాయి, సెల్ ఫోన్లు ఉన్నాయి, అన్నీ ఉన్నాయి, కానీ ఆ గుడి మటుకు శిథిలమైపోయి ఉంది. ధ్వజస్తంభం వాలిపోయింది, యాగశాల కూలిపోయింది, మొత్తం ఏం బాగాలేదు అక్కడ. కానీ ఒక అతను మటుకు దూరంగా కూర్చుని, అమ్మా అన్నం పెట్టండి అమ్మా, అమ్మా అన్నం పెట్టండి అమ్మా అని ఒక అతను అడుక్కుంటున్నాడు ఆ పక్కన. ఆ దృశ్యం చూసి ఓ పాట రాయించా. అదేంటంటే, గుడి ఏది గుడి ఏది ఆ గుడి ఏది, నేల మీద దైవమైన ఆ గుడి ఏది, నింగి తాకి నిలుచున్న ఆ గుడి ఏది, గుడి ఏది గుడి ఏది ఆ గుడి ఏది. గోపురాన్ని గూడు అన్న పావురాల సందడేది, గంగి గోవు పిలుస్తున్న గంగడోలు గంట ఏది, అమ్మ నోట భజన విన్న ఆనాటి గుడి ఏది, కళ్ళు నావి చెమ్మగిల్లి మసకబారుతున్నవేమి, గుడి ఏది గుడి ఏది ఆ గుడి ఏది? అన్నదాన శిబిరంలో ఆగిపోని వడ్డనేది. ఎప్పుడు వెళ్ళినా ఇవాళంటే రెండు రూపాయలు కిలో బియ్యం పెడుతున్నారు, కానీ అలా ఇంతకుముందు ఆ ప్రపంచం ఉండేది కాదు. గుడిలో ఉదయం సాయంత్రం అన్నదానం జరిగేది. అన్నదానాలు జరగడం మానేసిన తర్వాతే ఆలయ వ్యవస్థ, ఈ కన్వర్షన్స్ మొదలయ్యాయి. అన్నదాన శిబిరంలో ఆగిపోని వడ్డనేది, పరమాన్నం పులిహోరల ప్రసాదాల పలుకులేవి, ఆకలినే మరిపించిన ఆనాటి గుడి ఏది? అప్పుడు అక్కడ ఉండేటువంటి శాస్త్రి గారు వాళ్ళందరినీ పిలిచి, రే సుబ్బారావు, రే నాయుడు ఇలా రా అని చెప్పి ప్రసాదాలు బుట్టలు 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 ఇచ్చేవాడు శాస్త్రులు గారు, శర్మ గారు. అన్నదాన శిబిరంలో ఆగిపోని వడ్డనేది, పరమాన్నం పులిహోరల ప్రసాదాల పలుకులేవి, ఆకలినే మరిపించిన ఆనాటి గుడి ఏది? ఇప్పుడు చూస్తే పూజారికి మెతుకులేని బతుకు ఏమి? గుడి ఏది, గుడి ఏది, ఆ గుడి ఏది? పురాణాలు వినిపించిన తోరణాల గుడి ఏది? మంచి చెడులు తెలిపిన ఆ గురువు లాంటి గుడి ఏది? గుడి అన్నది లేకపోతే విలువలకు ఉనికేది? గుడి అన్నది లేకపోతే మన జాతి గరిమ ఇంకేది? మన జాతి గరిమ ఇంకేది? గుడి ఏది, గుడి ఏది, ఆ గుడి ఏది, అమ్మ ఒడి ఏది? గుడి చుట్టూ నిండిపోయిన మన జీవితం, గుడి చుట్టూ అధ్యయనంతో నిండిపోయిన మన జీవితం, గుడి చుట్టూ వేదమైన మన జీవితం, గుడి చుట్టూ స్వేదమైన మన జీవితం, బ్రాహ్మణ జీవితం. ఇవాళ ఎవడిస్తాడ్రా హుండీలో డబ్బులు ఇస్తే, ప్లేట్లు ఇస్తే బాగుంటుంది. నేను ఎప్పుడు హుండీలో డబ్బులు వేయను. కనుక గోకరి కనిపిస్తే ప్లేట్లోనే వేస్తాను. నాకు డబ్బులు ఏదో బ్రాహ్మణుడు తింటాడు. నా ఫ్రెండ్స్ అందరికీ అదే చెప్తాను.
దేవాలయ ధర్మాదాయ చూసుకుంటుంది లేరా పర్వాలేదు, దేవుణ్ణి ముందు బ్రాహ్మణు చూసుకోకపోతే, వాడు వేదాధ్యయనం చేయకపోతే, వాడు పురోహితుడు కాకపోతే, అర్చకుడు కాకపోతే, పాలు గారు ఇది చాలా ఇబ్బంది. ముందు బ్రాహ్మణ్ణి నిలపాలి. మీరు గుర్తుపెట్టుకోండి, హిందూ ధర్మం అనే బొమ్మ పెడితే, ఒక ఇలాగ నామాలు పెట్టి ఒక జంజం పెట్టి వాడిని కూర్చోబెడితే ఓహో ఇది హిందూ అన్నమాట అంటారు. అంటే we represent Hindu దేశ్, భారతదేశాన్ని మన వ్యక్తిత్వంతో మనం నిలబెడుతున్నాము. ఆ వ్యక్తిత్వంలో ఉన్నటువంటి విద్వత్తుని అందరికీ మీరు ప్రసరింపజేయాలని, మీరు విలువలతో కూడిన విలువైన జీవితాన్ని, అత్యంత ఖరీదైన జీవితంలోకి మీరు వెళ్ళాలి. ఖరీదంటే డబ్బని కాదు ఇక్కడ, ఓ రెండు తరాలు బతికేంతగా సంతోషంగా మీరు ఉండాలి. రేపొద్దున ఎలా గడుస్తుందా బ్రాహ్మణ జీవితం అనేటువంటి లోకువ జీవితం కాకుండా గొప్ప వేకువ జీవితంలోకి మీరందరూ వెళ్ళాలని, ఇంతమంది సరస్వతీ పుత్రుల్ని ఇక్కడ కలిసినందుకు, వేదమూర్తుల్ని కలిసినందుకు నాకు ఎంతో ఆనందంగా ఉందని మీకు మనవి చేస్తూ.